The Chennai Shopping Mall Shravana Sambaram KG sale Nakshi Jewellery Mela flat 50% off.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఎసిడిటీ ప్రాబ్లం అండి. కొంతమందికి చాలామంది వస్తుంటారు, మేడం నాకు హార్ట్లో ప్రాబ్లం ఏమైనా అనిపిస్తుంది, లేదంటే నా హార్ట్ బీట్ నాకే వినిపిస్తుంది, లేదంటే కొంతమంది ఏదైనా తిన్న వెంటనే పుల్లటి తేనుపులు బయటికి బాగా ఎక్కువగా అనిపిస్తున్నాయి మేడం, లేదంటే గ్యాసెస్ రిలీజ్ అవుతున్నాయి, మౌత్ నుంచి smell different kind of smell వస్తుంది, అండ్ బాడీలో కూడా డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్మెల్ వస్తుంది అని ఇన్ని రకాల కంప్లైంట్స్ తీసుకొని వస్తుంటారు. నేను ఒకటే అంటాను, మీరు ఏ టైంకి తింటున్నారు ఫుడ్ అని ఫస్ట్ అడుగుతాను. అంటే వాళ్ళందరూ రకరకాల డిసీజెస్తో పాటు అది ఆ కంప్లైంట్స్తో పాటు ఈ ప్రాబ్లం ఉందేమో అని చెప్పి వచ్చేస్తారు మా దగ్గర. నాకు ఇవన్నీ ఉన్నాయి baby, because of heart problem ఏమైనా ఉందేమో మేడం, ఈసీజీ కూడా చేయించుకున్నాను, ఇవన్నీ ఉన్నాయి, బట్ ఈసీజీ నార్మల్గానే ఉంది, అంతా బాగానే ఉంది, బీపీ కూడా నార్మల్గానే ఉంది, కానీ ఈ సమస్య నాకు పోవట్లేదు. నేను రెగ్యులర్గా మా గ్యాస్ట్రిక్ tablet కూడా వేసుకుంటున్నాను, వేసుకున్నంతసేపు బాగానే ఉంటుంది, తర్వాత అసలు మళ్ళీ ఇంకా అలాగే ఉంది, దీనికి ఏమైనా పర్మనెంట్ సొల్యూషన్ ఉందా అంటుంటారు. నేను ఒకటే అంటాను, ఇవన్నీ కంప్లైంట్స్ పక్కన పెట్టి ఫస్ట్ మీ డే రొటీన్ చెప్పండి అంటాను. ఎవరికైనా ఒకటే అడుగుతా, మీరు ఏ టైంకి పడుకుంటున్నారు, ఏ టైంకి తింటున్నారు, ఏమేమి తింటున్నారు అని అడుగుతా. అడిగినప్పుడు వాళ్ళు తినే ఫుడ్ వల్ల 100% అండ్ వాళ్ళ స్లీప్ ప్యాటర్న్ డిస్టర్బెన్స్ అది కూడా 100%, అండ్ స్పెషల్లీ వాళ్ళు తినే ఫుడ్ టైమింగ్స్ అయితే మాత్రం కంప్లీట్గా డిఫరెంట్ ఉంటాయి. కాబట్టి ఒకటి సమస్య ఏదైనా సరే మనం కరెక్ట్గా ఉంటే సమస్యలు ఏవి రావు. అదే మనం కరెక్ట్గా లేకపోవడం వల్ల irregular food habits, irregular sleep habits, different kind of రకరకాల కలర్ఫుల్ ఐటమ్స్ తింటుంటే ఖచ్చితంగా సమస్య వస్తుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అనే దాని గురించి మనం మాట్లాడుకుంటే, మన బాడీలో రెండు గ్రంథులు ఉంటాయి. ప్యాంక్రియాటిక్ గ్రంథి ఒకటి ఉంటుంది, గాల్ బ్లాడర్ గ్రంథి అని ఉంటుంది. ఈ రెండు మంచిగా ఫ్రెష్ డైజెస్టివ్ జ్యూస్ని సిక్రియేట్ చేసి స్టమక్ లేకుండగా, అది కూడా ఎప్పుడు ఉంటుంది, మార్నింగ్ ఫ్రెష్ జ్యూస్ ఉంటుంది. లైక్ బై 7:30 to 8:30 9 లోపల మంచి ఫ్రెష్ జ్యూస్ ఉంటుంది. ఆ జ్యూస్ ఫ్రెష్గా ఉన్నప్పుడే మనం మంచిగా బ్రేక్ఫాస్ట్ వేసామనుకోండి పొట్లకి, ఈ రెండు మిక్స్ అయిపోయి డైజెషన్ అవుతుంది. మీరు లేట్గా లెగడము, లేట్గా తినడం వల్ల ఈ జ్యూస్ ఏదైతే ఉందో ఫ్రెష్ జ్యూస్ పులవడం స్టార్ట్ అవుతుంది. చాలామంది మీరు గమనిస్తే ఎప్పుడైనా సరే కుంజలి క్రియ, కొద్దిగా వాటర్ తాగి పొట్ట చాలా హెవీగా ఉందంటే వామిటింగ్ చేస్తుంటారు. ఆ వామిటింగ్ అయినప్పుడు ఎల్లో కలర్ పసరు ఫామ్ అవుతుంది, ఆ పసరులాగా ఫామ్ అయిపోతుంది అనమాట ఈ డైజెస్టివ్ జ్యూస్ లేట్గా తినడం వల్ల మనకి. కాబట్టి లేట్ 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 తినడం వల్ల ఈ లైఫ్ స్పాన్ అనేది జ్యూస్ది మనకి పులవడం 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 స్టార్ట్ అయ్యి అప్పుడు ఫ్రెష్ ఫుడ్ వేసినా సరే ఈ పులిసిపోయిన డైజెస్టివ్ జ్యూస్లోకి ఫ్రెష్ ఫుడ్ వేస్తే రెండు క్లమ్జీగా అయిపోయి దానివల్ల తేన్పులు రావడం, హెవీనెస్ అనిపిస్తుంటుంది. కాబట్టి బ్రేక్ఫాస్ట్ ఎగ్జాక్ట్లీ బై 7:30 to 8:30 మధ్యలో బ్రేక్ఫాస్ట్ అయిపోవాలండి. ఎప్పుడైతే ఈ టైంకి బ్రేక్ఫాస్ట్, అది కూడా బ్రేక్ఫాస్ట్లో హెవీ హెవీ కాదు. చాలామంది ఏం చేస్తారంటే ఇంత పల్లీ చట్నీ వేసుకొని, ఇంత కొబ్బరి చట్నీ వేసుకొని ఇట్లా ఇట్లా తినేస్తూ ఉంటాం. కానీ బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు అంటే బ్రేక్ఫాస్ట్ అని పేరులో ఉంటుంది, రాత్రంతా ఫాస్టింగ్ ఉన్నాం మనం, అంటే సో లైక్ ఏం తినకుండా ఉంటే ఫాస్టింగే అంటారు. సో ఆ ఏమి తినకుండా ఉండి ఒక్కసారి బ్రేక్ చేస్తున్నాం అంటే పేరులోనిది బ్రేక్ఫాస్ట్, ఫాస్టింగ్ని బ్రేక్ చేస్తున్నాం కాబట్టి హెవీగా తినేసామనుకోండి కడుపు అంతా ఆందోళనగా అనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడు బ్రేక్ఫాస్ట్ని జావలాగా కానీ, కొన్ని నట్స్ వేసుకొని జావ తీసుకోవడం కానీ ఇలా తీసుకుంటే బెస్ట్ మీకు అసలు. రాగి జావ కానీ, జొన్న జావ కానీ, తోటకూర విత్తనాలు ఉంటారు, అమరాంత్ సీడ్స్ జావ కానీ, సో ఇలాంటిది. లేదంటే ఇంకా బెస్ట్ నైట్ ఏదైనా మిగిలిందనుకోండి ఇంత అన్నము, ఆ అన్నంలో కొద్దిగా పాలు కొద్దిగా కర్డ్ వేసి పెట్టేస్తే మార్నింగ్ లేచాక మంచిగా మజ్జిగన్నం ఉంటుంది కదా, దాన్ని గంజన్నం అంటారు, గంజితో కూడా చేస్తారు. అదే మంచిగా స్మాష్ చేసుకొని పొద్దున్నే మంచిగా హ్యాపీగా తాగేసేయండి గంజన్నం. ఎంత పొట్ట చల్లగా ఉంటుందంటే. సో ఎప్పుడైనా సరే బ్రేక్ఫాస్ట్ ఎప్పుడైనా సరే హెవీగా ఇవి అవి ఇవి మిక్స్ చేసుకొని తినేస్తే నెక్స్ట్ మీల్ కల్లా డైజెషన్ అవ్వకపోవడం, అంటే లంచ్కి బ్రేక్ఫాస్ట్కి తక్కువ స్పేస్ ఉంటుంది కదా మనకి. బ్రేక్ఫాస్ట్ బై 7:30 to 8:30 మధ్య తింటే లంచ్ 12:30 కల్లా తినేస్తాం. సో తక్కువ స్పేస్ ఉండడం వల్ల మనకి డైజెషన్ బ్రేక్ఫాస్ట్ అవ్వకపోవడం వల్ల లంచ్ హెవీగా అయిపోయి లంచ్ డైజెషన్ కాకపోవడం వల్ల డిన్నర్కి వచ్చాక ఇంకా హెవీగా అయిపోయి బరువు పెరిగిపోవడం, గ్యాసెస్ రిలీజ్ అవ్వడం, లోపలికి మొత్తం ఏదో ఆందోళనగా అనిపిస్తుంటుంది. అంటే బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు లైట్ బ్రేక్ఫాస్ట్ ఉండాలి. లైక్ ఎలాగా జావలు, రాగి జావ కానీ, జొన్న జావ కానీ, సజ్జ జావ కానీ, అమరాంత్ సీడ్స్ అంటే తోటకూర విత్తనాల జావ కానీ ఇవి తీసుకుంటే హెవీగా ఉండదు, లైట్గా ఉంటుంది, ఇంకా యాక్టివ్గా పని చేసుకోగలుగుతాం. మీరు ఎప్పుడైనా గమనించండి, జావ తాగిన తర్వాత నెక్స్ట్ మనం ఇమ్మీడియట్ యాక్టివ్గా ఉండి యాక్టివ్గా పని అన్నీ చేసుకోగలుగుతాం. అదే హెవీగా 4 ఇడ్లీలు తిని ఇంత చట్నీ వేసుకుని తిన్నాం అనుకోండి, హెవీనెస్ ఉండడం వల్ల బ్రేక్ఫాస్ట్ అయిన వెంటనే నిద్ర వస్తుంది. బాగా గమనించండి, ఇడ్లీ కానీ దోశ కానీ తింటే మనకి ఇమీడియట్గా నిద్ర వచ్చినట్టు డ్రౌజీగా అనిపిస్తూ ఉంటుంది, అవునా కాదా? కాబట్టి ఎప్పుడు హెవీ మీల్స్ వద్దు, లైట్ జావలు తీసుకోండి, లేదంటే కొద్దిగా సలాడ్స్ లాంటివి తీసుకోండి. మార్నింగ్ బెస్ట్ అండి జావా. జావలేక కొన్ని pumpkin seeds powder, watermelon seeds powder, phool makhana powder కలుపుకొని జావా తీసుకోండి. సో ఆ జావా స్మూత్గా ఉంటుంది కాబట్టి యాసిడ్ ప్రాబ్లం అనేది తగ్గిస్తుంది మనకి. లంచ్కి వచ్చిన తర్వాత ఇప్పుడు జావా తాగేస్తామా నట్స్ అన్నీ వేసుకొని, మంచి ప్రోటీన్ కూడా ఉంటుంది జావలో, ఎందుకంటే నట్స్ వేసాం కదా జావలో. మనము మన రాగిలో అనే జొన్నలో అంత ఐరన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, కార్బోహైడ్రేట్ ఉంటుంది కాబట్టి ఆ బ్రేక్ఫాస్ట్ ఈజీగా డైజెషన్ అవుతుంది మనకి. అండ్ ఎప్పుడన్నా మధ్యలో ఆకలి వేస్తే ఒక జామకాయ కానీ, లేదనుకోండి జీరా పుదీనా లైట్గా మరిగించుకొని ఫిల్టర్ చేసుకొని తాగండి, చాలా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గిస్తుంది. లంచ్కి వచ్చాక తక్కువ రైస్ ఎక్కువ కర్రీస్ పెట్టుకొని తినాలి. బై 12:30 to 1:30 మధ్యలో అయిపోవాలి. బై 4 to 5 మధ్యలో ఏదన్నా, నేను చెప్తున్నాను గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అధికంగా ఉంటే ఇప్పుడే వినండి, ఒక 1 లీటర్ వాటర్లో ఒక స్పూన్ జీలకర్ర, 20 ఆకులు పుదీనా, నీళ్ళలో వేసి లైట్గా మరిగించి ఫిల్టర్ చేసి పక్కన పెట్టుకొని కొద్ది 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 తాగుతూ ఉండండి. జీరా పుదీనా వాటర్ అద్భుతంగా పనిచేస్తుంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్కి. లోపల బ్లోటింగ్ ఉన్నా, కడుపులో మంటగా అనిపిస్తున్నా, లేదంటే మోషన్ సరిగా రాకపోయినా, యాసిడ్స్ బాగా పైకి తన్నేస్తున్నా, బెస్ట్ థింగ్ ఏదైనా ఉందంటే పుదీనా జీలకర్ర వాటర్. అది తాగి చూడండి. విని వదిలేస్తాము, ఓ విన్నాంలే చేస్తాము, అసలు విని వదిలేయకండి. Very simple. ఎందుకంటే మేము ఎంతోమంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో ఫేస్ చేస్తున్న వాళ్ళకి నేను ఏదైనా ఫోన్ చేసినా మెసేజ్ చేసినా ఒకటే ఇమీడియట్గా చెప్తా, అది తాగిన వెంటనే చాలా ఫ్రీ అయింది మేడం, పొట్ట చాలా హెవీగా అనిపించేది, ఫ్రీ అయింది. దాంతోపాటు ఒక టవల్ని నీళ్ళలో తడిపేసి, చన్నీళ్ళలో కానీ వేడి నీళ్ళలో కానీ తడిపేసి బాగా పిండేసి ఛాతీ భాగం నుంచి పొట్ట వరకు ఒక క్లాత్ వేసేసుకోండి. అది కూడా అద్భుతంగా పనిచేస్తుంది మీకు. హైడ్రోథెరపీ ట్రీట్మెంట్ యాక్చువల్లీ చెప్పాలంటే అది. సో డిన్నర్కి వచ్చాక లైట్ ఎర్లీ డిన్నర్స్ చేయడం, ఏదైనా ఎర్లీ డిన్నర్స్లో కూడా హెవీ హెవీగా కాకుండా లైట్ ఫుడ్ తీసుకోవడం, కానీ కంపల్సరీ టైంకి తినడం చాలా ఇంపార్టెంట్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, దాని తర్వాత మంచిగా జీరా పుదీనా వాటర్, తర్వాత లంచ్, మళ్ళీ జీరా పుదీనా వాటర్, దాంతోపాటు ఏదైనా స్వీట్ కార్న్ కానీ స్వీట్ పొటాటో కానీ ఏదైనా ఉంటే తీసుకొని, డిన్నర్కి వచ్చాక లైట్ టిఫిన్స్ లాంటివి తీసుకోండి. సో ఇంతే, వెరీ సింపుల్. అండ్ పొద్దున్నే ఒకసారి పొట్ట మీద తడి క్లాత్, రాత్రి పడుకునే ముందు ఒకసారి తడి క్లాత్, ఇంతే చేయండి. అండ్ దాంతోపాటు ఒక హాఫ్ అన్ అవర్ పాసిబిలిటీ ఉంటే మార్నింగ్ యోగా చేయండి కంపల్సరీ అండి. యోగా అనేది not only gastric problem కాదు, ఓవరాల్ బాడీలో ప్రతి న్యూ సెల్స్ని ఫామ్ చేయడానికి, ఎన్నో రకాల పెద్ద పెద్ద క్యాన్సర్స్ రాకుండా ఉండడానికి, ఒకటి కాదు, prevention is better than cure అంటాం న్యాచురోపతిలో. అంటే సమస్య రావడానికి ముందే మన బాడీని జాగ్రత్త పరచుకోవడం ఎలాగా, త్రూ యోగా ద్వారా, టైంకి ఫుడ్ తినడం వల్ల మంచిగా కొద్దిగా స్లీప్ ప్యాటర్న్ సెట్ చేసుకుని ఎర్లీ డిన్నర్స్ చేసే సమస్యలే ఉండవు. మనం ఎవరైనా సరే సమస్యతో ఇబ్బంది పడుతుంటే అరే ఈ సమస్య ఎట్లుంటుందా అనేది కూడా మనకు తెలియదు. అంత హెల్తీగా ఉండాలి ఎప్పుడు మనిషి. ఆ హెల్తీగా ఉండడానికి ఒకటే ఒకటి, మనం టైంకి ఫుడ్ తినడం. క్రేవింగ్స్ అవి తినేయాలి ఇవి తినేయాలి, తినేసి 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 బాధపడడం మనమే కదా. ఆ క్రేవింగ్స్ని కంట్రోల్ చేసుకుని టైంకి తింటూ హెల్తీగా లైఫ్ స్టైల్ని లీడ్ చేస్తే మాత్రం ఏ డాక్టర్ అవసరం కూడా ఉండదు. హెల్తీగా మనమే బాడీని మెయింటైన్ చేసుకుంటున్నాం కాబట్టి మనమే పెద్ద డాక్టర్, మనమే మంచిగా తింటున్నాం, మనమే బాడీని హెల్తీగా చూసుకుంటున్నాం, ప్రతిరోజు యోగా చేస్తున్నాం, టైంకి పడుకుంటున్నాం, అప్పుడు సమస్యలే రావు కదా. సో కాబట్టి ఒకటి ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, హెల్తీగా ఉండడానికి కష్టం అనిపించిన ఏదైనా సరే, కష్టం అనిపించేది ఏంటి, ఫుడ్, ఇది తినాలి అది తినాలి అనుకున్న వాళ్ళకి ఈజీ అయిపోతుంది. అదే ఒక చూసింగ్ ఆఫ్ ఒకే ఫుడ్ తినడానికి కష్టమే, కానీ అది తినడం వల్ల మనం హెల్తీగా ఉంటామంటే అంతకుమించి ఏం కావాలి. సో కాబట్టి హెల్తీగా ఉండడానికి వెరీ సింపుల్ టెక్నిక్స్ మనం చెప్పినట్టు ఫాలో అయ్యి, and gastric problem, acid refluxes, chronic gastritis ప్రాబ్లమ్కి best solution ఇప్పుడు మనం చెప్పిన diet, 1 hour yoga and specially jeera పుదీనా వాటర్, పొట్ట మీద తడి క్లాత్ వేసుకోవడం, ఇవే సింపుల్ టెక్నిక్స్ ఫాలో అండి. మీకు అసలు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమే రాదు. మెడిసిన్స్ వాడి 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 అడిక్ట్ అయిపోయి అది వేసుకున్నా కూడా దాని పవర్ లేకపోవడం వల్ల దాంతో ఇబ్బంది పడుతూనే ఉంటారు చాలామంది. అసలు సమస్యే ఉండదండి మీకు. ఇది చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.